ప్రస్తుతం మనమున్న జనరేషన్లో మనకున్న పెద్ద ప్రాబ్లం హ్యాకింగ్ అండి. మనం వార్తల్లో వింటూనే ఉంటాం, పలానా హీరో ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయింది, పలానా హీరోయిన్ ఫేస్బుక్ అకౌంట్ హ్యాక్ అయింది అంటూ మనం పదే పదే ఈ వార్తలు వింటూనే ఉంటాం. ఒకానొక సమయంలో ఫేస్బుక్ సృష్టికర్త జూకర్బర్గ్ ఫేస్బుక్ అకౌంట్ హ్యాక్ అయిన విషయం అందరికీ తెలిసిందే. జూకర్బర్గ్ ఆ అకౌంట్ హ్యాక్ అయినప్పుడు నోయిడాకు చెందిన పద్నాలుగు సంవత్సరాల కృష్ణ పండిత్ ఏదో దానికి పరిష్కారం కనిపెట్టాలనే ఆలోచన చేశాడట. ఆ ఆలోచనలో నుంచి పుట్టిందే నెటోరియన్స్ యాప్. ఈ యాప్ గూగుల్ అవార్డు కూడా సొంతం చేసుకుంది. ఇంతకు ఈ నెటోరియన్స్ యాప్ ఏంటంటే మీ సోషల్ మీడియా అకౌంట్లు హ్యాక్ కాకుండా ఈ యాప్ రక్షిస్తుందట. ప్రతి పాస్వర్డ్ను మరింత వ్యక్తిగత సమాచారాన్ని నెటోరియన్స్ యాప్ సురక్షితంగా ఉంచుతుందట. ఆ అకౌంట్లు హ్యాక్ కాకుండా ఇదొక కవచంలా పనిచేస్తుందని కృష్ణ చెప్తున్నాడు. తాజాగా గూగుల్ ఆన్లైన్లో నిర్వహించిన వెబ్ రేంజర్స్ కాంపిటీషన్లో కృష్ణ రూపొందించిన ఈ నెటోరియన్స్ యాప్కు ప్రథమ బహుమతి లభించింది. ఈ అవార్డు ఫంక్షన్లో కృష్ణ మాట్లాడుతూ ముందు ముందు మరిన్ని అద్భుతాలు సాధించేందుకు ఈ బహుమతి ప్రేరణగా నిలుస్తుందని కృష్ణ చెప్పాడు. తన స్నేహితులతో కలిసి ఒక స్మార్ట్ యాప్ కంపెనీని ఏర్పాటు చేయాలనేదే తన కోరికంటూ కృష్ణ పేర్కొన్నారు. కృష్ణ ప్రతిభను చూసి గూగుల్ ప్రతినిధులంతా అబ్బురపోయారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ న్యూస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.